చదువుకుందాం. అమాలేకీయులు క్రీస్తు పూర్వం రెండు వేల నుంచి ఏడు వందల వరకు నెగెబు ప్రాంతంలో నివసించిన ఒక పురాతనమైన తెగ. అబ్రహాము కాలం నుంచి హిజ్కియా కాలం వరకు కూడా వీరు నివసించారు. వీరు నివసించిన ప్రాంతం నెగెబులో ఉంది. ఈ నెగెబు కనానికి దక్షిణాన ఉంది. అయితే వీళ్ళు ఎక్కడ ఆవిర్భవించారు అనగా ఆదికాండం ముప్పై ఆరో అధ్యాయం పన్నెండు పదహారు వచనంలో చూస్తే అక్కడ అమాలేకు అనే ఒక వ్యక్తి పేరు చూస్తాం. ఈ అమాలేకు అనే ఈయన ఎలీఫాజుకు పుట్టాడు. ఎలీఫాజు ఏసావుకు పుట్టాడు. ఈ ఏశావు నుంచి వచ్చిన వాడే ఎలీఫాజు, ఎలీఫాజు నుంచి వచ్చినవాడు అమాలేకు. ఏశావు యొక్క చరిత్ర మీకు తెలియంది కాదు. యాకోబుతోని ఏశావు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వైరాన్ని పెట్టుకున్నాడు. ఏసావుకి యాకోబుకి మధ్యన వైరం ఉంది. ఎందువల్ల? జ్యేష్ఠత్వపు హక్కుని అమ్మేయడం వల్ల, అలాగే తండ్రి దగ్గర ఆశీర్వాదాలు కొట్టేయడం వల్ల. ఈ రెండు విషయాల మీద ఏసావుకి యాకోబుకి ఇద్దరి మధ్య వైరం ఉంది. తరువాత అమాలేకీయులకి యాకోబు సంతానం అయినటువంటి ఇశ్రాయేలీయులకి మధ్య కూడా వైరం వచ్చింది. ఎక్కడ వీళ్ళ వైరం మొదలైంది అది కూడా ఆలోచన చేద్దాం. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము ఎనిమిది నుంచి పదమూడవ వచనం మనం ఒకసారి గమనించినట్లయితే, ఇక్కడ మనం గమనించినట్లయితే తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్ర చేత పట్టుకుని ఆ కొండ శిఖరం మీద నిలిచెదనెను. ఇలా మనం చదువుకుంటూ వెళ్తే పద్నాలుగు పదిహేను పదహారు వచనం చూస్తే పద్నాలుగు వచనంలో అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అమాలేకీయుల పేరు ఆకాశము నింద ఆకాశము కింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని రాసి యెహోషువకు వినిపించుము అన్నాడు. ఇక్కడ మనం గమనిస్తే ఇశ్రాయేలీయులు ఐగుప్తు ప్రాంతము నుంచి, ఐగుప్తులో ఫరో దగ్గర నుంచి అక్కడి నుంచి వస్తూ కనానుకి ప్రయాణమవుతున్నారు. ఇది నలభై సంవత్సరాల జర్నీ. ఈ జర్నీని లీడ్ చేస్తున్న వ్యక్తి మోషే. ఈ సమయంలో ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా ఉండి వాళ్లతో యుద్ధము చేసిన మొట్టమొదటి తెగ అమాలేకీయులు. ఇక్కడే అమాలేకీయులకి ఇశ్రాయేలీలకి మధ్య వైరం మొదలైంది. వాళ్ళ వైరం అక్కడ మొదలు అవ్వడంతో పాటు ఇంకా సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం నలభై ఐదో వచనంలో ఇదే అమాలేకీయులు మరలా కనానీయులతో కలిసి ఇశ్రాయేలీలతో యుద్ధం చేశారు. మరలా న్యాయాధిపతుల గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనంలో రాజు అయినటువంటి ఎగ్లోను, అన్య రాజు అయినటువంటి ఎగ్లోనుతో కలిసి అమోనీయులతో కలిసి అమాలేకీయులు ఇశ్రాయేలీలతో యుద్ధానికి దిగారు. న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయము మూడో వచనంలో మిద్యానీయులతో కలిసి అమాలేకీయులు మరలా ఇశ్రాయేలు మీదకి వ్యతిరేకంగా వచ్చారు. ఎన్ని సందర్భాల్లో మనం చూసినా అమాలేకీయులు ఇశ్రాయేలీల మీదకి దండెత్తి వచ్చేవారు. అయితే అమాలేకీయులకి ఇశ్రాయేలీలకి యుద్ధం ప్రారంభమైంది రెఫీదీములో. అదే ఇశ్రాయేలీలకి అమాలేకీయులకి ఫస్ట్ యుద్ధం అని మనం తెలుసుకోవచ్చు.
అయితే ఈ అమాలేకీయుల గురించి బైబిల్ గ్రంథంలో తొమ్మిది పుస్తకాలలో ఇరవై మూడు సార్లు రాయబడి ఉంది. అంటే ఇది మనం వదిలిపెట్టే విషయం కాదు. దీంట్లో దేవుడు ఒక మర్మాన్ని దాచి ఉంచాడు, అది మనం తెలుసుకోవాలి. మొదటి సమూయేలు గ్రంథంలో పదిహేనో అధ్యాయం రెండు నుంచి మూడు వరకు చూస్తే అక్కడ ఒక మర్మాన్ని దేవుడు దాచి ఉంచాడు. ఇక్కడ ఏం జరిగిందంటే సమూయేలుకి సమూయేలు సౌలుతో చెప్తున్నాడు, నువ్వు సౌలు, నువ్వు ఇశ్రాయేలీయులకి మొదటి రాజువి, నువ్వు ఇశ్రాయేలీల మొదటి శత్రువు అయినటువంటి మొదటి శత్రువు అని మనకి సంఖ్యాకాండం ఇరవై నాలుగు ఇరవై వచనంలో బిలాము చెప్తాడు అమాలేకీయులకు అమాలేకీయుల గురించి. అన్య జనములకు మొదలు, అన్యజనులు అమాలేకీయులతోనే మొదలయ్యారు. అలాగే సౌలు కూడా ఇశ్రాయేలీయులకు మొదటి రాజు. మొదటి రాజు సౌలు వెళ్ళి అమాలేకీయులను చంపాలని దేవుడు ప్రణాళిక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ సౌలుకి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ దేవుడు చెప్పాడు అన్నిటిని నాశనం చేయని. సౌలు చేసింది ఏంటో తెలుసా? ఎనిమిదో అధ్యాయం, అమాలేకీయుల రాజైన అగాగును ప్రాణముతో పట్టుకుని జనులందరినీ కత్తి వాత నిర్మూలము చేసెను. సౌలు చేసిన మిస్టేక్ ఏంటో మనకు అర్థమైంది. ఏంటి సౌలు చేసిన మిస్టేక్ అంటే, అమాలేకీయులందరినీ చంపేయమంటే అందరినీ చంపకుండా తన యొక్క రాజుని అలాగే పట్టు కూర్చున్నాడు. ఆ రాజుని ప్రాణంతో పట్టు కూర్చున్నాడు. అలా పట్టుకుని కూర్చోవడం వల్ల అలా పట్టుకుని కూర్చోవడం వల్ల ఏమైందో తెలుసా? ఒకసారి చూద్దాం రండి. అది ఏమైందో తెలుసుకున్న తర్వాత అమాలేకీయుల గురించి స్టోరీ కంప్లీట్ చేసిన తర్వాత లాస్ట్లో మాట్లాడుకుందాం. ఇప్పుడు సౌలు చంపేయమన్నాడు. సౌలు చంపేశాడు. సౌలుని దేవుడు చంపేయమన్నాడు. సౌలు మరి అమాలేకీయులను చంపాడా? కొంతమందిని, అనగా రాజును వదిలేశాడు. ఆ వదిలేసిన తర్వాత అమాలేకీయులు ఏం చేశారో తెలుసా? మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఒకటి నుంచి ఐదు వరకు మనం చదివితే ఈ అమాలేకీయులందరూ కూడా సిక్లగు అనే ప్రాంతానికి వచ్చారు. ఈ సిక్లగు అనే ప్రాంతంలో ఉన్న స్త్రీలనేంటి, వాళ్ళ యొక్క ఆస్తినేంటి తీసుకుని వెళ్ళిపోయారు. ఆ స్త్రీలలో దావీదు యొక్క ఇద్దరు భార్యలు కూడా ఉన్నారు. ఆ ఇద్దరు భార్యలను కూడా తీసుకుని వెళ్ళిపోయారు. తర్వాత దావీదు ఊరుకుంటాడా? దావీదు కూడా రాజే కదా. దావీదు ఊరుకోలేదు. అమాలేకీయులను ఓడించాడు. తన రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ మళ్ళా వెనక్కి తీసుకుని వచ్చాడు. దాని తర్వాత మొదటి దినవృత్తాంతముల గ్రంథం నాలుగవ అధ్యాయం నలభై రెండు నుంచి నలభై మూడు వరకు చదివితే, హిజ్కియా కాలంలో సిమియోనీయులు మిగిలిన శేషమును కూడా హతము చేశారు అని రాయబడి ఉంది. ఇందా చెప్పాను కదా, ఇంపార్టెంట్ థింగ్ మనం నేర్చుకోవలసిన విషయం. ఎస్తేరు గ్రంథాన్ని మనం చదువుకుంటున్నప్పుడు ఎస్తేరు గ్రంథంలో హామాను అనే ఒక అగాగీయుడు ఉన్నాడు. ఈ హామాను యూదులకి, మొర్దెకైకి, ఎస్తేరుకి ఈ ముగ్గురికి కూడా వ్యతిరేకంగా నిలబడిన వ్యక్తి, అనగా దేవునికి వ్యతిరేకంగా నిలబడిన వ్యక్తి. ఇప్పుడు హమానీల గురించి అమాలేకీయుల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఈ హామాను మధ్యలోకి ఎందుకు వచ్చాడు అని మీకు డౌట్ రావచ్చు. ఎస్, ఆ డౌట్ వస్తుంది. ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే హామానికి అమాలేకీయులకి కూడా కనెక్షన్ ఉంది.
ఎలాగంటే ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు ఒకసారి చదువుదాం. హాగా అగాగీయుడైన హామాను, ఈ మాటను మనం అండర్లైన్ చేసుకోవాలి. అగాగీయుడైన హామాను అంటున్నాడేంటి? మనం డిక్షనరీస్లోకి వెళ్ళి చూస్తే అగాగీయుడు అంటే ఎవరు, అగాగు ఎవరు? అగాగు ఎవరు అంటే ఇందాక మొదటి సమూయేలు గ్రంథంలో సౌలు చెప్ చంపకుండా వదిలేశాడని చెప్పాను, గుర్తుందా? ఆ వదిలేసిన రాజు పేరు అగాగు. ఆ రాజు యొక్క సంతానం అంతా కూడా అగాగీయులు అని పిలుస్తారు. ఈ రాజు యొక్క సంతానంలో నుంచి వచ్చిన వాడే హామాను. సౌలు ఆనాడు ఆ రాజును వదిలేయబట్టి ఈనాడు ఎస్తేరు కాలంలో, ఎస్తేరు సమయంలో ఇశ్రాయేలుకు అడ్డుబండగా నిలబడ్డాడు ఈ హామాను. చూసారా, ఎక్కడ వదిలేసిన పాపం ఎక్కడ పట్టుకుందో. కాబట్టి ఎక్కడైనా చిన్న పాపమే కదా వదిలేసాను అనుకుంటే అది ఇంకొక చోట ఒక మహావృక్షంగా కనిపిస్తుంది. అమాలేకీయుల పుట్టుక, అమాలేకీయులకి ఇశ్రాయేలీలకి మధ్య వైరం, అమాలేకీయుల యొక్క అంతం, అమాలేకీయుల జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన కొన్ని అద్భుతమైన ఆత్మీయ పాఠాలు.